మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
భారత్ రష్యా చైనాతో స్నేహబంధాన్ని బలోపేతం చేసుకోవడం ట్రంప్ సర్కార్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నట్లు కనిపిస్తోంది. ట్రంప్తో పాటు ఆయన అనుయాయులు కొందరు మోదీ సర్కార్పై విమర్శల దాడి కొనసాగిస్తుంటే మరికొందరు భారత్తో స్నేహ సంబంధం బలంగానే ఉందంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న ట్రంప్ దుందుడుకును వైఖరి అమెరికాకు నష్టం కలిగిస్తుందని ఆయన కార్యవర్గంలో కొందరు ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది. ప్రత్యర్థులైతే బహిరంగంగానే ట్రంప్ వైఖరిని ఎండగడుతూనే ఉన్నారు.
షాంఘై సహకార సంస్థ సమావేశం తర్వాత భారత్పై ట్రంప్ కార్యవర్గం అక్కసు మరింత పెరిగిపోయింది. ఎస్సీఓ సదస్సు మొత్తం నాటకీయంగా ఉందని అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అభివర్ణించారు. ఫాక్స్ న్యూస్ ఇంటర్వ్యూలో ఆయన నోటి దురుసు వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడాన్ని మరోసారి తప్పుపట్టిన బెసెంట్ ఆ చర్యలు ఉక్రెయిన్ యుద్ధాన్ని ఎగదోసేలా ఉన్నాయన్నారు. ఏది ఏమైనా భారత్ మాత్రం అతిపెద్ద ప్రజాస్వామ్యమన్న బెసెంట్ దాని విలువలు అమెరికాకు దగ్గరగా ఉంటాయని, చైనా రష్యాలకు కాదని తెలిపారు. చైనా, భారత్ రష్యా యుద్ధానికి బలం చేకూరుస్తుండడం వల్లే తాము మిత్రదేశాలు రంగంలోకి దిగామని బెసెంట్ పేర్కొన్నారు. భారత్ అమెరికా బంధం బలమైన పునాదులపై ఉందన్న ఆయన ఇరు దేశాలు అభిప్రాయ భేదాలను పరిష్కరించుకునే సత్తా కలిగి ఉన్నాయని తెలిపారు. అదే సమయంలో భారత్పై ఆంక్షలకు వాణిజ్య చర్చలు మందకొడిగా సాగడం కూడా ఓ కారణమని వివరించారు. రష్యాపై చర్యలకు అన్ని ఆప్షన్లు తమ పరిశీలనలో ఉన్నట్లు బెసెంట్ పేర్కొన్నారు. మరోవైపు ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవరో మరోసారి భారత్పై తన నోటికి పనిచెప్పారు. అతిపెద్ద నియంతలతో కలిసి ప్రధాని మోదీ వేదిక పంచుకోవడం సిగ్గుచేటన్నారు. భారత్ ఐరోపా ఉక్రెయిన్తో కలిసి పనిచేయాలని, రష్యా చమురు కొనుగోళ్లను నిలిపివేయాలన్నారు. అటు చైనాలో ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడి పుతిన్ ద్వైపాక్షిక చర్చలు ముగిసిన కొన్ని గంటల్లోనే ట్రంప్ తన సోషల్ మీడియాలో భారత్పై తన అసంతృప్తిని వెళ్లగక్కారు. భారత్తో వాణిజ్యం పూర్తి ఏకపక్షంగా ఉందన్న ట్రంప్ భారత్లో అధిక సుంకాల కారణంగా అమెరికా వస్తువులను అక్కడ విక్రయించలేకపోతోందని ఆరోపించారు. భారత్ ఇప్పుడు జీరో టారిఫ్లకు అంగీకరించినా సమయం చేదాటిపోయిందని వ్యాఖ్యానించారు. మరోవైపు మోదీ, పుతిన్ ద్వైపాక్షిక భేటీకి ముందు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా భారత్ అమెరికా సంబంధాలను కొనియాడారు. వీటిని మరింత బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. భారత్తో బంధం సరికొత్త శిఖరాలను చేరుకుంటోందని ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం పేర్కొంది. రెండు దేశాల మధ్య సంబంధాలు క్షీణించడం సహా ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేసిన వేళ రాయబార కార్యాలయం ఈ ప్రకటన విడుదల చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.
ట్రంప్ కార్యవర్గంలో చాలా మంది భారత్పై అక్కసు వెళ్లగక్కుతుంటే ప్రత్యర్థులు మాత్రం ట్రంప్ స్వార్థంతో ఢిల్లీని దూరం చేసుకున్నట్లు చెబుతున్నారు. ఆయన నోబెల్ బహుమతి పొందేందుకు భారత్ సహకరించలేదన్న కోపమే ఇందుకు కారణమని కొందరు అంటున్నారు. పాకిస్తాన్తో కుటుంబ వ్యాపార ఒప్పందాల కోసం భారత్తో స్నేహాన్ని అమెరికా అధ్యక్షుడు వదులుకున్నారని అమెరికా మాజీ జాతీయ భద్రతా సలహాదారు జాక్ సులేవాన్ చెప్పారు.